ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అతి తెలివైన ఉడతల గుంపు ఒకటి ఉంటుంది. ఈ ఉడతలు చాలా స్మార్ట్ గా శిక్షణ పొందాయి. గట్టి గట్టి అక్రోట్ని రాతి మీద కొట్టగానే అది మంచిదా చెడ్డదా అని పట్టేస్తుంటాయి. ఒకరోజు ఒక బిగ్గరికమైన ధనిక కూతురు వీటిని చూసి, అబ్బా, ఒక ఉడతని పట్టుకుని పెంపుడు జంతువుగా చేసుకోవాలి అని అనుకుంటుంది. కానీ ఉడతలు ఎవరి బానిసలు కాదు కదా. అందరూ ఒక్కసారిగా పని ఆపేసి మెరుపు తీగలా ఆ అమ్మాయి మీదికి దూకుతుంటాయి. రెప్పపాటులో ఆ అమ్మాయి మీదికి ఎక్కి నేల మీద పడేస్తాయి. ఒక ఉడత ఆమె తల మీదికి చేరి టక్ అని రెండు సార్లు కొడుతుంది. అరే, ఆ అమ్మాయి కూడా ఒక చెడ్డ అక్రోట్లా తేలిపోతుంది. ఇంకేముంది, అందరూ కలిసి ఆమెని ఈడ్చుకుంటూ చెత్తకుప్ప వైపు తీసుకువెళ్తుంటాయి. మూడో భాగ్యశాలి కూడా ఆట నుండి అవుట్. ఆ అమ్మాయి తండ్రి పరుగు పరుగున వస్తాడు. కానీ ఉడతలు అతన్ని కూడా ఒక్క తన్ను తన్ని చెత్తకుప్పలో పడేస్తాయి. ఇంకా మిగిలిన వాళ్ళు చేరుకున్నారు టీవీ వాళ్ళ దగ్గరికి. అక్కడ ఒక వింత దృశ్యం. చిన్న చిన్న మరుగుజ్జులు ఒక భారీ చాక్లెట్ ముక్కని చూస్తుంటారు. అకస్మాత్తుగా లేజర్ లైట్ మెరుస్తుంది. చాక్లెట్ మాయమైంది. కానీ తర్వాత క్షణంలో అది టీవీ స్క్రీన్ లో కనిపిస్తుంటుంది. అద్భుతం ఏమిటంటే ఆ చాక్లెట్ ని టీవీ నుండి బయటకి కూడా తీయొచ్చు. ఒక తెలివైన కుర్రాడు ఈ ట్రాన్స్పోర్ట్ మెషిన్ ని చూసి ఉక్కిరిబిక్కిరి అవుతుంటాడు. వెంటనే ఆ మెషిన్ లోకి దూకుతాడు. క్షణంలో అతను టీవీలో కనిపిస్తుంటాడు. కానీ 1000 రెట్లు చిన్నగా సిగ్గొట్టబడ్డాడు. అతని తండ్రి అతన్ని ఈడ్చుకుని టాఫీలాగే మెషిన్ లోకి తీసుకెళ్తుంటాడు, మళ్ళీ పెద్దగా చేయడానికి. కానీ ఐదుగురిలో నలుగురు మాత్రమే మిగులుతారు. తర్వాత వాళ్ళు ఒక గాజు లిఫ్ట్ లో ఎక్కుతారు. అది రాకెట్లా వేగంగా ఆకాశంలోకి ఎగురుతుంది. ఆరో అంతస్తు గుండా చీదరించుకుని ఆకాశంలోకి చేరుతుంది. అకస్మాత్తుగా లిఫ్ట్ అంచుల నుండి చినగలు రాలుతుంటాయి. ఆ లిఫ్ట్ నేరుగా చార్లీ ఇంటి దగ్గర దిగుతుంది. అక్కడ వాంకా గట్టిగా ప్రకటిస్తుంటాడు, చార్లీ గెలిచాడు. రహస్య బహుమతి అంటే మొత్తం చాక్లెట్ ఫ్యాక్టరీ అతనిది. కానీ ఒక షరతు, చార్లీ తన కుటుంబాన్ని వదిలేయాలి. చార్లీ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, వద్దు, కుటుంబం లేకపోతే ఎన్ని చాక్లెట్లు ఉన్నా వృధా అని అంటాడు. వాంకా షాక్ అవుతుంటాడు, నిరాశపడ్డాడు. ఫ్యాక్టరీకి తిరిగి వెళ్లి చాక్లెట్లు తయారు చేసే ఆసక్తినే కోల్పోతుంటాడు. అతనికి అర్థం కాదు చార్లీ ఎందుకు ఇంత పెద్ద బహుమతిని కుటుంబం కోసం వదులుకున్నాడని. అసలు వాంకా బాల్యంలో జరిగిన సంగతి ఏమిటంటే, అతని తండ్రి ఒక డెంటిస్ట్. వాంకాకి ఇనుప బ్రేసెస్ వేసి ఇంట్లోని అన్ని స్వీట్లను ప్రేసుకుంటాడు. త్వరలోనే తండ్రి కొడుకు మధ్య గొడవ జరిగి వాంకాని ఇంటి నుండి గెంటేస్తారు. 2 రోజుల తర్వాత వాంకా తిరిగి వచ్చేసరికి ఇల్లు మొత్తం మాయమైంది. నిరాశ్రయుడే విచారంలో మునిగిన వాంకా ఒక రోజు బూడిదలో ఒక చాక్లెట్ దొరుకుతుంది. దాన్ని నెమ్మదిగా చిదిమాడు. ఆ క్షణంలో అతనికి ప్రపంచంలోని అత్యంత మధురమైన రుచి అనుభవమైంది. అప్పుడు అతను ప్రమాణం చేస్తాడు, ప్రపంచంలోనే అత్యుత్తమ చాక్లెట్లు తయారు చేస్తాను. కానీ తండ్రికి తెలిసి అతన్ని ఇంటి నుండి గెంటేస్తారు. చివరకు చార్లీ వాంకాకి ధైర్యం చెప్తుంటాడు. వాంకా తన వృద్ధ తండ్రిని కలుస్తాడు. తండ్రి అతని దంతాలను చూసి గుర్తుపడతాడు. గోడల మీద వాంకాకి సంబంధించిన వార్తలు అతికించి ఉంటాయి. తండ్రి రహస్యంగా తన కొడుకు విజయాలను గమనిస్తూ ఉండేవాడు. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కోగిలించుకుంటారు. చివరకు చార్లీ తన మొత్తం కుటుంబంతో కలిసి ఫ్యాక్టరీలో నివసిస్తుంటాడు. అయితే వాంకాకి చాక్లెట్ కంటే మధురమైన కుటుంబ ప్రేమ లభిస్తుంటుంది.